అందరికీ నమస్కారం. శ్రీ త్యాగరాయగానసభ నిర్వహణలో ఎందరో మహానుభావులు మధుర స్మృతులలో భాగంగా ఈరోజు భారతరత్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి యాదిలో ఈ కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి నేటి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర తొలి స్పీకర్, శాసనమండలి ప్రతిపక్ష నాయకులు సిరికొండ మధుసూదనాచారి గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. అదేవిధంగా విశిష్ట అతిథిగా నేటి ప్రధాన వక్త ప్రముఖ కవి రచయిత శ్రీమతి శైలజామిత్ర గారు విచ్చేశారు. అదేవిధంగా మరో ఆత్మీయ అతిథిగా గరిమెళ్ళ సీత గారు, మరో ఆత్మీయ అతిథిగా బండి శ్రీనివాస్ గారు విచ్చేశారు. ఈ కార్యక్రమాన్ని శ్రీ త్యాగరాయగానసభ టీవీ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులకి స్వాగతం పలుకుతూ ముందుగా జ్యోతి ప్రకాశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా వేదికపై ఉన్న పెద్దల్ని కోరుతున్నాం. ధన్యవాదాలండి. ఆశీర్లు అవ్వాల్సిందిగా కోరుతూ ముందుగా నేటి ప్రధాన వక్త శ్రీమతి శైలజామిత్ర గారిని మాట్లాడవలసిందిగా కోరుతూ, భారతరత్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జయంతి కార్యక్రమం ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా మేము మా త్యాగరాయ గానసభ నిర్వహణలో మేము చేస్తూనే ఉంటాం. వారు ఒక సివిల్ ఇంజనీర్గా అద్భుతంగా వారు ఎన్నో ప్రాజెక్టులు కట్టారు. అటు మైసూరే కాకుండా అటు హైదరాబాద్లో కూడా వారు మన గండిపేట, హుస్సేన్ సాగర్ ప్రాజెక్టులు వారి ఆధ్వర్యంలోనే అద్భుతంగా నిర్మించడం జరిగింది. ఇలా మనకి వారు చేసిన కృషికి మనం అప్పుడు ఉమ్మడి రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ ఇక్కడ ప్రస్తుతం ఖైరతాబాద్ చౌరస్తాని విశ్వేశ్వరయ్య గారి చౌరస్తాగా ఇదివరకు పిలిచేవారు. అప్పుడు వారి విగ్రహం ఉండేది. అప్పుడు వారి గుర్తుగా వారు చేసిన సేవలకి భారతదేశ ప్రభుత్వం భారతరత్న పంతొమ్మిది వందల అరవై రెండులో ఇచ్చింది. వారు అద్భుతమైన ప్రాజెక్టులు నిర్మించారు. వారు ఎంతో అద్భుతంగా వారు చేసిన సేవల్ని ఎప్పుడూ కూడా ఈ భూమి ఉన్నంతకాలం మర్చిపోలేమని మరొకసారి తెలియజేస్తూ ఇప్పుడు నేటి ప్రధాన వక్త శ్రీమతి శైలజామిత్ర గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభా సరస్వతికి నమస్కారం. ముందుగా తెలంగాణ రాష్ట్ర తొలి శాసనసభ స్పీకర్ గారు, ఎమ్మెల్సీ గారు శ్రీ సిరికొండ మధుసూదనాచారి గారికి, అలాగే త్యాగరాయ గానసభ అధ్యక్షులు శ్రీ కళా విఎస్ జనార్దన్ మూర్తి గారికి, శ్రీ బండి శ్రీనివాస్ గారికి, శ్రీమతి గరిమెళ్ళ సీత గారికి, ఇచ్చేసిన పెద్దలకి ప్రముఖులకి అందరికీ చాలా నా నమస్కారాలు. ఒక కార్యక్రమం మహానుభావులను తలుచుకునేటప్పుడు యాదిలో ఒక్కొక్కరిని తలుచుకుంటూ చేస్తున్న ఒక్కో కార్యక్రమం మనం అందరం నిత్యం మేము ప్రత్యక్షంగా ఒకసారి చూస్తున్నాం, ఒక్కోసారి పరోక్షంగా చూస్తున్నాం. అంటే మేము లైవ్లో చూడకపోయినా ఒక్కోసారి బయట చూస్తున్నాం. కానీ ఒక మహానుభావుడు కదిలి కదిలిపోయాక వాళ్ళ చరిత్రను సృష్టించిన తర్వాత వారిని తలుచుకునే వాళ్ళు ఇప్పుడు లేకపోవడం చాలా బాధగా అనిపిస్తుంది. ఆ లోటును తీరుస్తూ కళా జనార్దనమూర్తి గారు ఒక్కొక్కరిని మహనీయులందరినీ తలుచుకుని ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం అనేది ఒక చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాను. అంతేకాకుండా దేశం గర్వించదగ్గ ఒక ఇంజనీరు, అతన్ని మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారిని గురించి మాట్లాడే అర్హత ఎంతమందికి ఉందో తెలియదు. కానీ ఈరోజు వారి యొక్క క్రమశిక్షణ, నిబద్ధత, వారి జీవితం పట్ల పాటించిన విలువలు ఎన్నో ఉన్నాయి. అవన్నీ కూడా ఒక్కసారి వారి గురించి సరిసమానం కాకపోయినా వారి గురించి తలుచుకునే అవకాశం రావడం చాలా సంతోషంగా ఉంది. పద్దెనిమిది వందల అరవై ఒకటి సెప్టెంబర్ పదిహేను పదిహేను ఇంజనీర్స్ డే మన కర్ణాటకలో మడ్నహల్లీలో జన్మించారు. చిన్నప్పటి నుంచే వీరికి గణితంలో చాలా ఎంతో నిష్ణాతులుగా ఉండేవారు. తండ్రి ఉపాధ్యాయుడు అయినప్పటికీ వీరు చదువుకోవాలన్న ఒక ఆసక్తి చాలా మెండుగా ఉండేది. ఎంత విద్య కోసం చదువు చదువు కోసం ఒకప్పుడు చదువుకుంటాను అంటే సహాయం చేసే మహానుభావులు ఎంతోమంది ఒకప్పుడు ఉన్నారు, ఇప్పుడు అక్కడక్కడ ఉన్నా అప్పట్లో ఉండేవారు. కాబట్టి వారి యొక్క జిజ్ఞాసని గ్రహించిన ఒక మహానుభావుడు వారిని చదివించడం, బిఏ చదవడం, ఆ తదనంతరం ఇంజనీర్ చేయడం మనకు తెలుసు. వీరి మొదటి జీతం పదిహేను రూపాయలు అంటే ఆ కాలంలో పద్దెనిమిది వందల కాలంలో మనం తీసుకున్న జీతాలన్నీ పదిహేను రూపాయలు, ఇరవై రూపాయలు, దానికి తగ్గట్టుగానే జీవితం. నేను చేసే పనికి విలువ ఎక్కువ, ఎంత ఎక్కువ చూసుకున్నారు కానీ నేను ఎంత సంపాదిస్తున్నానని ఏ రోజు ఆశించిన వ్యక్తి వీరు. అలాగే పూణే పూణేలో కడక్పస్లా డ్యా డ్యామ్కి ఆటోమేటిక్ వాటర్ షెడ్ గేట్స్ని డిజైన్ చేశారు.
అప్పట్లో బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు వీరు ఈ యొక్క ఒక షెడ్ గురించి, డ్యామ్ గురించి మాట్లాడినప్పుడు వారికి పెద్దగా అంచనా లేక మొట్టమొదట యాక్సెప్ట్ చేయలేదు. చేయనప్పుడు వీరు వీరు మార్గదర్శకంగా తను వేసి చూపించి అది చూసిన తర్వాత బ్రిటిష్ వాళ్ళే ఒక అద్భుతమైన ఒక వ్యక్తిగా కొనియాడి అతని డ్యామ్ని, అతని యొక్క ప్రాజెక్ట్ని యాక్సెప్ట్ చేయడం. మనిషి ఎదగడానికి ముఖ్యమైనది క్రమశిక్షణ. ఎప్పుడు అనుకుంటాము ఈరోజు అతను ఎందుకు పైకి వచ్చాడు, ఇతను ఎందుకు పైకి రాకలేకపోయాడు అనే ఒక రెండు ఆ లైన్ల మధ్యలో జీవితం ఎంత పరిగెడుతూ ఉంటుందో మనందరికీ తెలుసు. కానీ ఇక్కడ సమయపాలన, క్రమశిక్షణ, ఒక సమయానికి నిద్ర లేవడం, ఒక సమయాల్లో మనం చేసే పనులు సక్రమంగా చేయడం, మనం చెప్పిన మాటని నిలబెట్టుకోవడం, మాట్లాడిన మాటకి ఒక అర్థం ఉండడం. ఒకసారి ఒక మాట మాట్లాడిన తర్వాత ఆ మాట ఈరో అంటే అంటాం, రేపటికి మళ్ళీ మార్చేయడం, ఈ విధమైన ప్రతి గుణాలతోటి వ్యక్తులు ఎంత గొప్పవాళ్ళైనా వారు ఎక్కడున్నారో అక్కడే ఉండడానికి కారణము కేవలం క్రమశిక్షణ. ఒక చిన్న దుకాణం ఓపెన్ చేసినా ప్రతిరోజు ఎనిమిది గంటలకు ఓపెన్ చేస్తే అది ఆ యొక్క దాని యొక్క లాభాలు దానికి తగ్గట్టుగా వ్యాపారం ఎలా సాగుతుందో, ఎప్పుడు ఓపెన్ చేస్తాడో తెలియని ఒక ఒక షాప్లోంచి జీవితం ఎలా ఉంటుందో ఒక చిన్న ఉదాహరణ మనకు తెలుస్తూనే ఉంటుంది. మనిషి మాటకి చేతకి ఏమాత్రం పొంతన లేకుండా ఒక క్రమశిక్షణ లేని జీవితాలు ఎన్నో, ఎంత అత్యున్నత స్థానంలో ఉన్నా, చేతిలో ఎంత డబ్బున్నా, ఎన్ని ఆస్తులున్నా, పదవులున్నా, అధికారాలున్నా, ఎన్నున్నా కూడా క్రమశిక్షణ అనే ఒక పదం లేకపోయేసరికి ఎంత జీవితాలు, ఎన్ని జీవితాలు ఫెయిల్ అవుతున్నాయో మనకు తెలుసు. అలా కాకుండా ఆనాటి మహనీయులందరూ ఈరోజు తలుచుకుంటున్న ప్రతి మన మహనీయుడు వారు మొట్టమొదట పాటించింది కేవలం క్రమశిక్షణ, సమయపాలన, నిజం, నిజాయితీ, ఒక ధర్మం, చేస్తున్న పనిలో ఒక ఆత్మ విమర్శ అనేది చేసుకుంటూ వాళ్ళ జీవితం సాగించడం వల్లనే ఈరోజు ఒక ఎన్ని వంద ఏళ్ళు అయిపోయి తడి దాటిపోయినా సరే ఇంకా మనం అతని గురించి తలుచుకుంటూ అతని కోసం జీవితంలో ఒక రోజును కేటాయించి ఇంజనీర్స్ డేగా మనం ఒక రోజును సెప్టెంబర్ పదిహేనో తారీఖుని పెట్టుకుని ఒక భారతరత్నను అందుకున్న గొప్ప మహామనిషిగా నిలబడ్డాడంటే ఇక్కడ మనం చూడాల్సింది ఒక క్రమశిక్షణ మాత్రమే అని చెప్పుకోవచ్చు. అలాగే ఇందాక చెప్పారు మన కళా జనార్దన్ మూర్తి గారు, మూసీ నది ఒకప్పుడు హైదరాబాదు ముంచేస్తూనే ఉండింది. ఆ కాలంలో ఈ మూసీ నదిని తప్పించుకోవడం కష్టం. ఎప్పటికో అప్పుడు ఈ మూసీ నది ద్వారా హైదరాబాద్కి ముప్పు ఉంది అని చెప్పి డిసైడ్ అయిన తర్వాత ఎలా అవుతుందనే ఒక ఆలోచనతోటి వారు చేసిన పెద్ద ఒక ఒక ఏ పని ఒక అధ్యయనం చేసి ఫుడ్ ప్రొడక్షన్ ప్లాన్ను ఉపయోగించి అసలు ఆ మార్గనిర్దేశకంలోనే మన హుస్సేన్ సాగర్ కానీ హిమాయత్ సాగర్ నిర్మాణం చేయటం, ఆ తర్వాత మనకి మూసీ నది నుంచి ఏ విధమైన విపత్తు రాకుండా హైదరాబాద్ ఎంతో సురక్షితంగా ఉండడానికి కారణం మో మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారని ఎంతమందికి ఈ కాలం పిల్లలకి తెలుసో తెలియదు, కానీ మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే మైసూరు డ్యామ్లు, మైసూరు డ్యాంలో కూడా ఎన్నో ఆ బ్లాక్ ఇరిగేషన్ సిస్టమ్ ఏర్పాటు చేసి ఆ రాష్ట్రాన్ని కంప్లీట్గా ఆధునిక రాష్ట్రంగా మార్చిన తర్వాత ఘనత కూడా వీరికే దక్కుతుంది. అలాగే వీరు ఆ ఒక పంతొమ్మిది వందల పన్నెండులో దివాన్గా పనిచేశారు. అయినా సరే అక్కడున్న మహారాజు మనకి వీళ్ళని ఆహ్వానించిన ఈరోజు మనం పెద్దవారు పిలిచిన వెంటనే ఒక అవకాశం ఇవ్వని ఇచ్చిన వెంటనే పరుగులు తీస్తూ అందుకునే రోజుల్లో వారు ఆ ఆయన మహారాజు గారు దివాను ప్రో ఒక ఒక పదవిని ఇస్తాను అని చెప్పితే కూడా మూడు నాలుగు రోజులు తీసుకుని ఆలోచించి ఆ తర్వాత అతన్ని కన్సల్ట్ చేసి నేను పని చేయాలండి, ఎందుకు ఇంత ఆలస్యం అనే క్వశ్చన్ చేస్తే నేను ఈ పనికి తగునా లేదా అని ఆలోచించుకోవడానికి నాకు మూడేళ్ళు మూడు రోజులు పట్టింది, అంతేగాని నేను చేస్తానో చేయనో కూడా తెలియకుండా ఎంత ఇస్తావని. అది కాకుండా ఒక గొప్ప విషయం ఏంటంటే ఆయన ఇచ్చిన జీతంలో పెంచినప్పుడు ఇప్పుడు నాకు అవసరమా, నేను చేసేది దేశాభివృద్ధికి చేస్తున్న పనులు ఇవి, నాకు ఇప్పుడు పెంచాల్సిన అవసరమే అన్న ఒక వ్యక్తిని మనం తలుచుకుంటున్నామంటే ఆ వ్యక్తి ఏ స్థాయిలో ఉన్నాడు, నాకు ఇప్పుడు ఇంత జీతం అవసరమా అనే వ్యక్తి ఈ ప్రపంచంలో ముందు వెనక ఎక్కడ మనం వినిపి వినిపించుకుని ఉండం. నాకు తెలిసి ఎవరైనా జీతం పెంచుతామంటే పెంచుతామనే ఉంటాం సాగ సమకాలీకులు మనం మనం అంతా కూడా. కానీ నాకు అవసరం లేదు, నేను చేస్తున్న పనికి ఈ జీతం చాలు అనే మహానుభావుడు విశ్వేశ్వరయ్య గారు. అలాగే Bengaluru engineering college, State Bank of Mysore, Bhadravati Bhadra Bhadravati iron and steel plant, Mysore soap factory అని పరిశ్రమ అభివృద్ధి ప్రణాళికలు ఎంత చక్కగా రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే విద్యా విజ్ఞానం కావాలని అప్పుడు మహనీయులు మొత్తుకున్నారు, ఈరోజు అదే మొత్తుకుంటున్నారు. ఏది రాష్ట్రం ముందుకెళ్ళాలంటే చదువుకునే వాళ్ళు కావాలి, రాష్ట్రం ముందుకెళ్ళాలంటే దేశం ముందుకు వెళ్ళాలంటే చదువుకునే వాళ్ళ సంఖ్య పెరగాలి, రాష్ట్రం ముందుకెళ్ళాలంటే మన జీవితంలో ఒక ఆలోచించే విధానంలో మార్పు రావాలి, అది రావాలంటే చదువు కావాలని అప్పటి నుంచి అంటూనే ఉన్నారు, ఇప్పటికీ అంటున్నారు. ఇంప్లిమెంటేషన్ ఆలస్యం అవుతుందేమో అని ఆలోచించాలంతే. అలాగే ది దివాన్ అసలు దేశ సేవ వ్యక్తిగత ప్రయోజనం ఎందుకు, మన దేశ సేవ చేస్తుంటే వ్యక్తిగత ప్రయోజనాలు అవసరమా అని ఇప్పటికీ నేటి నాయకులు నేర్చుకోవాల్సిన పాఠం ఇది. ఇక వీరు ఆరు గంటలకు ఉదయం లేచి ఆ శుభ్రత, ఒక నీరు వృధా చేయకపోవడం, మాట్లాడే మాటలో ఎంత డబ్బు ఎంత తీసుకుంటున్నాం, ఎంత ఇస్తున్నాం, ఏ ప్రతి పైసకి నేను ఎంత ఖర్చు పెట్టుకుంటున్నాను అని ఒక ఒక క్రమశిక్షణ పెట్టుకోవడం ద్వారా ఈయన చూసేవాళ్ళే అనుకుంటారట, ఒక మనిషి సా అనుకుంటే ఏదైనా సాధ్యమే. మనం కొంతమంది మన స్థితిగతులను గమనించుకుంటూ మనం అనుకుంటాం మన వల్ల కాదని, కానీ ఒక మన సాధారణ వ్యక్తి, ఒక ఉపాధ్యాయుడికి పుట్టిన వ్యక్తి ఒక ఎంత అనుకుని ఈరోజు ఆ స్థాయిలో ఉన్నారంటే అతను పాటించిన ఒక సమయం మాత్రమే అనుకున్న తర్వాత ఈయన వందేళ్ళు నిండుగా జీవించారు. ఏ రోజు ఎక్కడికి వెళ్ళినా ఒక సూటు బూట్ లేనిది ఎక్కడికి వెళ్ళేవారు కాదట. అంటే వందేళ్ళు నడుస్తున్న మీరు మీ చేతి సహాయం లేకుండా, ఇప్పటికీ కొంతమంది అక్కడక్కడ ఉన్నారు కానీ సహాయం నడిచి అతను వెళ్ళి చేసుకున్న పని వందేళ్ళు పని చేసేట, ఏ ఒక్క రోజు కష్టపడకుండా, కష్టం అనుకోకుండా. ఆ వందేళ్ల జీవితంలో కూడా చివరి రోజు ఆయన మాట్లాడే మాట విషయంలో కూడా భారతదేశాన్ని ఉద్దేశించి, అక్కడున్న రాష్ట్రాన్ని, స్థితిగతులను ఉద్దేశించి, ఒక్కొక్క ఒక్కొక్క స్థానాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఆయన మాట్లాడే మాట చివరి వరకు మాట్లాడి ఆయన చనిపోవడం అనేది ఎంత గొప్పతనం. ఉన్న డ్రెస్సు తర్వాత నేను బతికున్నా ఇలాగే ఉంటాను, మరణించినా ఇలాగే ఉంటానను ఒక్క మాటకి ఆ ప్రభుత్వము అలాగే అతను పో చనిపోయిన తర్వాత కూడా అతనికి అదే డ్రెస్ వేసి నివాళులు అర్పించారట. అంటే డ్రెస్ is the man అనుకుంటాం మనం, ఏదైనా వేసుకోవచ్చు, ప్రపంచంలో ఎవరు ఏది వేసుకున్నా అడగరని. కానీ మన way of dressing is first మనిషి ఇంప్రెషన్ని ఫస్ట్ తీసుకుంటాం, ఆ తర్వాత మన మాట. ఈ రెండింటిని మనం ఎప్పుడైతే తీసేసామో వ్యక్తిగా మనం అంచనా వేయడానికి ఆలస్యం అవుతుందని చెప్పడం ఆ రోజే ఆ మహానుభావుడు చెప్పాడంటే మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఎంతనే ఉంది. తర్వాత అందుకే బ్రిటిష్ ప్రభుత్వం అతనికి కేసీఐఈ అని ఒక సిటిజన్షిప్ ఇచ్చారు. అలాగే నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో భారతరత్న ఇచ్చారు. ఒక ఇండియా ఈయన జన్మదినం సెప్టెంబర్ పదిహేనున ఇండియాలో ఇంజనీర్స్ డే జరుపుకుంటున్నారు. దీన్ని బట్టి మనిషి ఏ స్థాయిలో ఆయన ఎదిగాడో మనం చెప్పుకోవచ్చు. తర్వాత వీరి నుంచి నేర్చుకోవాల్సిందంటే ఏ పని చేసినా ఇతరుల సహాయం, దేశ నిర్మాణానికి ప్రతి ఒక్క పని కుదరదు. ఒక సామాన్యుడు చేసే పనికి దేశ దేశం మీద ఉద్ధరించబడుతుంది కాదు. మనం చేసే పని ఏ ఒక్కరికైనా ఉపయోగపడుతుందా, కనీసం నువ్వైనా ప్రశాంతంగా ఉండడానికి ఉపయోగపడుతుందా ఆలోచించుకోమంటారు. అలాగే క్రమశిక్షణ శరీరంలో ఒక ప్రధాన శక్తి అని చెప్పారు. పని work is worship and duty is God అంటాం. అలాగే పని అనేది పూజ, ఈరోజు పూ పని అంతా పక్కకు పెట్టి గంటల తరబడి పూజలు చేసే విధానాలు చాలా చూస్తున్నాం. దాని వర్క్ is worship అనే ఒక వర్డ్ని అతను చెప్పగలిగే చెప్పారు. ఒక విజనరీ విజనరీ ఓ పరిపాలకుడు, విద్యాదాత, మనుషులకి ఏ కష్టం వచ్చినా సునాయాసంగా తప్పించుకునే ఒక స్నేహితుల బృందంలో ఎన్నో కష్టాలు పడుతుంటే ఒక్క మాట చెప్పేవారట, ప్రతి విషయాన్ని మనం ఇంటి నుంచి చూస్తే ప్రతిదీ పెద్ద సమస్యగా కనిపిస్తుంది. అదే సమస్యని మీరు ప్రపంచం నుంచి చూస్తే చాలా చిన్నదిగా ఉంటుంది. మీరు ప్రపంచ ప్రపంచం నుంచి చూసిన తర్వాత కూడా మేము భరించలేని శక్తి ఉంటే అది సమస్య. ఇంటి నాలుగు గోడలో కూర్చున్న ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ, నాలుగు గోడల మధ్య, నలుగురు స్నేహితుల మధ్య, నలుగురు ఒక ఒక మన చుట్టుపక్కల ఉన్న సమాజం మధ్య కూర్చుని మన సమస్యను చూస్తే చాలా పెద్దదిగా కనిపిస్తుంది. ప్రపంచం నుంచి చూస్తే మన దుక్ దృష్టి మారుతుంది, మన కష్టం చిన్నదైపోతుంది. అందుకని ఏది సమస్య కాదు, సమస్య లేని జీవితం లేదు. సమస్య అనేది ఉంటేనే మనిషి బతికున్నట్టు, సమస్య లేకపోతే నువ్వు పోవడానికి ఒక మెట్లు వేసుకున్నట్లే అని అని చెప్పిన మహనీయుడు ఆయన. అందుకని ఈరోజు ఆయన గురించి మరెన్నో విషయాలు ప్రాజెక్ట్స్ వైజ్ అయితేనేమి, దేశాన్ని ఒక ఒక దారిలో చెప్పడం మాటలైతేనేమి, అలాగే ఒక విధాన పని విధానం విషయం చెప్పే విషయంలో కానీ, కుటుంబ సభ్యులతో మెలిగే విషయం కానీ, సమాజంతో మనిషి మాట్లాడే విషయంలో కానీ ఆయన తీసుకున్న ప్రతి అడుగు మార్గదర్శకంగా ఉండబట్టి ఈరోజు ఇప్పటికీ ఆయన్ని తలుచుకుంటూ ఆయన మార్గంలో ఒక్క రోజైనా మనం ఆలోచించగలిగితే ఆయన ఈరోజు మనం పెట్టుకున్న మీటింగ్ కానీ నలుగురు కలిసి మాట్లాడుకునే విధానంలో కానీ మనం మర్చిపోకుండా ఉండగలుగుతామని ఒకసారి నిర్దేశిస్తూ ఈ ఇచ్చిన అవకాశానికి అధ్యక్షులు జనార్దన్ మూర్తి గారు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారికి మరొక్కసారి మా ఒక నివాళులు అర్పిస్తూ సెలవు.
ధన్యవాదాలండి. ఇప్పుడు నేటి ముఖ్య అతిథి సిరికొండ మధుసూదనాచార్య గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
గౌరవనీయులు, చాలా అద్భుతమైన అపురూపమైనటువంటి కార్యక్రమాల రూపశిల్పి, మహనీయుల యాది కార్యక్రమం ద్వారా చరిత్రలో నిలిచిపోయినటువంటి అనేక ఘనకార్యాలు చేసి ఈ జాతిని ప్రపంచంతో పోటీ పడేటువంటి స్థితికి తీసుకురావడంలో వారి జీవితాలను అంకితం చేసినటువంటి మహానుభావులను స్మరించుకుంటూ వారు స్ఫూర్తిగా భవిష్యత్ తరాలు, ఈ తరాలు ఈ జాతి ఉన్నతికి కృషి చేయడంలో తమ బాధ్యతను గుర్తించాలనేటువంటి తపనతో ఈరోజు స్వర్గీయ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి యాది కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి గౌరవనీయులు త్యాగరాయ గాన సభలో జరుగుతున్నటువంటి అన్ని కార్యక్రమాల్లో తనదైనటువంటి విశేష కృషి సలుపుతున్నటువంటి కళా జనార్దనమూర్తి గారు, సోదరి ఇందాక విశ్వేశ్వరయ్య జీవితం గురించి మనకు అనేక విషయాలను ఆవిష్కరించినటువంటి శైలజ మిత్ర గారు, సీత గారు, శ్రీనివాస్ గారు, వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ, మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు వారి మూలాలు తెలుగు మూలాలు. చాలామందికి కన్నడలో హల్లి అంటే తెలంగాణలో పల్లె అని అర్థం, కన్నడలో అప్ప అంటే తెలంగాణలో అయ్యా అని. కర్ణాటకలో చాలా పేర్లకు చివరగా అప్ప అని ఉంటుంది, ఊర్లకు హల్లి ఉంటుంది. తెలంగాణలో చాలా పేర్లకు పాతకాలంలో అయ్యా అని ఉంటుంది, గ్రామాలకు పల్లె అని ఉంటుంది. చాలా దగ్గరి సామీప్యత అనేక విషయాలలో కన్నడకు, కర్ణాటకకు, తెలంగాణకు, తెలుగువారికి. ఇక్కడ ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, దాదాపు వారికంటే వంద సంవత్సరాల తరువాత పుట్టినటువంటి మేము మా చిన్నతనంలో పల్లె జీవితాన్ని చూస్తేనే చదువు అనేది లేని రోజులు. మేము చదువుకునే రోజులలోనే పల్లెలలో చదువు అనేది లేని రోజులు. అటువంటిది పద్దెనిమిది వందల అరవై ఒకటిలో పుట్టినటువంటి మహానుభావుడు, నాకు తెలిసి నా భాషలో మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారంటే ఇంజనీరింగ్ మాంత్రికుడు. ఆయన ఏ పని చేసినా భారతదేశం చేసుకున్నటువంటి భరతమాత ముద్దుబిడ్డ. ఈ పద్దెనిమిది వందల అరవై ఒకటికి ఒక విశిష్టత ఉంది. భారతరత్న అయినటువంటి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు, నోబెల్ బహుమతి గ్రహీత అయినటువంటి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఇద్దరు కూడా పద్దెనిమిది వందల అరవై ఒకటిలోనే పుట్టిండ్లు. ఈ దేశంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఇద్దరు మహానుభావులు, ఒకరు నోబెల్ అవార్డు గ్రహీత అయితే సాహిత్యంలో తన గీతాంజలి ద్వారా ప్రపంచం అబ్బురపడే విధమైనటువంటి సాహిత్య సంపదను సృష్టించినటువంటి మహానుభావుడు రవీంద్రనాథ్ ఠాగూర్ గారైతే, ఇంజనీరింగ్ మాంత్రికుడైనటువంటి విశ్వేశ్వరయ్య గారు మరి జీవితం అంటే ఇక్కడ మనం కానీ రాబోయే తరాలు కానీ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ప్రతికూల పరిస్థితులలో మనిషి ఎదగడానికి ఎటువంటి అవకాశాలు ఉన్నాయి అనే దాన్ని సద్వినియోగం చేసుకున్నటువంటి మహానుభావుడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. ఇలా ప్రతికూలత అంటే ఏంటి? ఆయన పుట్టినప్పుడు బహుశా ఆ ఊళ్ళో కానీ చుట్టుపక్కల కానీ మామూలు స్కూల్ ఉంటే ఉండవచ్చు, అది మొదటి ప్రతికూలత. తండ్రిని పోగొట్టుకోవడం రెండో ప్రతికూలత. ఇవాళ నేను ఈ తరం పిల్లలకు ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఒక ప్రశ్న చేస్తూ ఉన్నా. మరి అటువంటి స్థితి నుండి విశ్వేశ్వరయ్య గారు ఆ స్థాయికి ఎదిగితే ఇంటర్నేషనల్ స్కూల్ ఇంటి పక్కన ఉన్నటువంటి మీరు ఏ స్థాయికి ఎదుగుతున్నారు అనేది అర్థం చేసుకోవాలి. ఆయన ఇంజనీరింగ్ మాంత్రికుడు అనేయడానికి అనేక విషయాలు సోదరి ఇందాక మన దృష్టికి తీసుకురావడం జరిగింది. నాకు తెలిసినటువంటి ఒకటి రెండు విషయాలు కూడా నేను ఎక్కడో చదివినా, ఒకరోజు విశ్వేశ్వరయ్య గారు ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. అందరూ నిద్రలోకి జారుకున్నారు. ఆయనకు అప్పటి వరకు ట్రైన్ వెళ్తున్నప్పుడు సౌండ్ వస్తుంది, మనం అందరం కూడా చూసినాం. కానీ ఎందుకో ఆ సౌండ్లో తేడా వచ్చినట్టు ఆయన గ్రహించిండు. గ్రహించి చైన్ లాగి ట్రైన్ ఆపితే న్యాచురల్గా వచ్చి అడుగుతారు, ఎందుకు ఆపిలు, ఎవరు ఆపిల్లు అంటే నేనే. ఎందుకు ఆపినామంటే తేడా వచ్చింది, ముందట ఎక్కడో పట్టాలు పడిపోయి ఉన్నాయి. ట్రైన్ ఆపి ముందుకు పోయి చెక్ చేస్తే నిజంగానే పట్టాలు పడిపోయి ఉన్నాయి. ఇది మామూలు విషయం కాదు. అంటే మనిషికి ఉండేటువంటి శక్తి ఎటువంటిది, దాన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకోవచ్చు అనేదాన్ని చూపించినటువంటి మహానుభావుడు. ఆయన నిర్మాణాలు ఇందాకనే నేను చెప్పిన కదా, ఇంజనీరింగ్ మాంత్రికుడు ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారు అంటే మొదటి కోవకు చెందినటువంటి మహానుభావుడు ఈరోజు మనం స్మరించుకుంటున్నటువంటి విశ్వేశ్వరయ్య గారు. నాకు చదివిన నేను if I'm wrong correct చేసుకుంటా, ఈ తిరుపతి ఘాట్ రోడ్ నిర్మాణం కూడా దాన్ని డిజైన్ చేసింది కూడా విశ్వేశ్వరయ్య గారే అని. ఎవరికి సాధ్యం కాని ఇంజనీరింగ్ సమస్య ఎక్కడన్నా ఉత్పన్నమైతే దానికి పరిష్కారం చూయించి నైపుణ్యం ఉన్నటువంటి ఇంజనీర్లలో మొదటి వరుసలో నిలిచినవాడు విశ్వేశ్వరయ్య గారు. కాబట్టి అందుకనే ఇంజనీరింగ్ ప్రపంచం వారి జన్మదినాన్ని ఇంజనీర్స్ డేగా జరుపుకుంటా ఉన్నది. అదే రకంగా నేను ఇందాక మనవి చేసినట్టు ఇద్దరు మహానుభావులు రవీంద్రనాథ్ ఠాగూర్, మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఒకే సంవత్సరం ఈ దేశంలో జన్మించడం, ఆ మహానుభావులు జన్మించినటువంటి దేశంలో మనం జన్మించడం మన అదృష్టంగా భావిస్తూ, భవిష్యత్ తరాలు ఛాలెంజెస్ను అర్థం చేసుకొని దాన్ని స్వీకరించగలిగిన వాడే పరిపూర్ణుడైనటువంటి మనిషి. ప్రతికూలతలు ఎదురైనప్పుడు, ఛాలెంజెస్ విసిరబడ్డప్పుడు దాన్ని తప్పించుకొని వక్ర మార్గంలో ప్రయాణం చేయాలనుకుంటాడు. ఆ జీవితానికి అర్థం పరమార్థం ఉండదు. కాబట్టి అర్థం పరమార్థం తెలిసినటువంటి ఎవరైనా ఇటువంటి మహానుభావులను స్ఫూర్తిగా తీసుకొని వారిని ఆవహింపజేసుకొని మన జీవితాన్ని కూడా సాఫల్యం చేసుకోవాలనేటువంటి విషయాన్ని మనవి చేసుకుంటూ, ఇటువంటి మహానుభావులను నిరంతరం స్మరించడం ద్వారా అందరిలో నూతన ఉత్సాహాన్ని, నూతన శక్తిని, నూతన స్ఫూర్తిని నింపుతున్నటువంటి కళా జనార్దనమూర్తి గారికి, వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ధన్యవాదాలండి. ఇప్పుడు వందన సమర్పణ మా బండి శ్రీనివాస్.
వందన సమర్పణ చెప్పబోయే ముందు ఒక్క ఇన్సిడెంట్ చెప్పి నేను వందన సమర్పణ చెప్తాను. ఇందాక శైలజామిత్ర గారు ఆవిడ స్పీచ్లో మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారికి జీతం పెంచితే నాకు ఇంత జీతం వద్దు అన్నారు అన్నారు. అలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అలాగే ఒక ఇన్స్ ఇంకొక ఇన్సిడెంట్ ఉంది. ఎవరైనా మనం ఎవరికైనా పైసలు ఇవ్వాలంటే అవతల వాళ్ళు రిమైండ్ చేయకపోయినా కూడా మనంతట మనమే రిమైండ్ చేసేది మా ప్రెసిడెంట్ గారు కళా జనార్దన్ మూర్తి గారు. నేను చాలా సందర్భాల్లో చూశాను, ఫోన్ చేసి నేను మీకు పైసలు ఇవ్వాలండి అంటారు. అవతల వాళ్ళు కొసమెరుపు ఏంటంటే వాళ్ళు మర్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అవునా అని అంటే ఈయన అవును నేను ఇవ్వాలి మీకు ఇవ్వు అని, అలా కొంతమంది ఉంటారు ఇలాంటి క్యారెక్టర్స్. సో ఈరోజు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జన్ జయంతి సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన సిరికొండ మధుసూదనాచార్య గారికి, అదేవిధంగా మా శైలజ మిత్ర గారికి, మా సోదరి గరిమెళ్ళ సీత గారికి, చూస్తున్న ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నానండి. ధన్యవాదాలు. ఇంతటితో సభా కార్యక్రమం ముగిసింది. స్వస్తి.